అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఊరు వాడ సంబరాల కింద ఆయన అభిమానులు, జనసేన కార్యకర్తలు అది పండగ వాతావరణంలో జరుపుకుంటున్నారు ఆయన పుట్టినరోజుని. ఈ సందర్భంలో కొంతమంది దురహంకారులు, లేకపోతే నీచలు నీచత్వమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులు, పోరంబోకు వెధవలు, పనికిమాలిన వెధవలు, వాళ్ళు ఈ వంకను తయారవి కొన్ని గ్రామాల్లో ఫ్లెక్సీలు వేసి ఆ ఫ్లెక్సీల్లో గతంలో జరిగిపోయిన గొడవలు కానీ, తగువులు కానీ, లేకపోతే గతంలో ఏవైనా వాళ్ళకున్న కక్షలు కానీ, కార్పణ్యాలు కానీ ఈ ఫ్లెక్సీలో ఏదో ఒక విధంగా చూపించాలనే ఉద్దేశంతో కోనసీమలో రెండు పెద్ద ఫ్లెక్సీలు వేశారు. చూపిస్తాను అవి మీకు. ఆ ఫ్లెక్సీలోని చూడండి, ఆ ఫ్లెక్సీలు చింపేస్తున్నారు కొంతమంది. ఆ రెండు ఫ్లెక్సీలు, అదిగో అదేమో ఓజీకి సంబంధించిన సినిమాకి సంబంధించిన ఫ్లెక్సీ, ఆ పక్కన పవన్ కళ్యాణ్ గారి ఫోటోతో ఇంకో పెద్ద ఫ్లెక్సీ వేశారు. ఓజీకి సంబంధించిన ఫ్లెక్సీలు ఏం రాశారంటే, మీరెంత మీ స్థాయి ఎంత, రోడ్డు మీద పండేస్తాం కొడకలారా అని చెప్పి రాశారు ఓజీకి సంబంధించిన దాంట్లో. ఆ పక్కన ఉన్న దాని మీద పవన్ కళ్యాణ్ గారి పేరు కింద ఇదిగో ఓజీకేమో ఇక్కడ రాశారు, దీనికేమో ఇది కళ్యాణ్ సీమ ఎప్పటికీ మాదే, పవన్ కళ్యాణ్ గారి పేరు మీద కళ్యాణ్ సీమ చేశారు, కోనసీమని కళ్యాణ్ సీమ చేశారు. అది ఎంతవరకు సమంజసం? అది చేస్తే ఎవరు చేస్తారో? పవన్ కళ్యాణ్ అభిమానులు చేయాలి, జనసేన కార్యకర్తలు చేయాలి, లేకపోతే కాపులు చేయాలి. ఇది ఇప్పుడు ఎస్సీలు రియాక్ట్ అయ్యారు. మరి వాళ్ళకే వాళ్ళకే ఆ గ్రామంలో గతంలో పార్టీ పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ, లేదా కులపరంగా కానీ ఏమైనా గొడవలు జరిగినట్టు కూడా మనకు తెలియదు. ఇవన్నీ చూస్తుంటే గతంలో ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడు మధ్యలో పింగళ దశరథరామ్ అనే ఆయన ఒక కొటేషన్ చెప్పాడు. ఆయన ఎన్కౌంటర్ అని వచ్చి దాని మీద ఒక మెయిన్ హెడ్డింగ్ వేశాడు, సినీ అభిమాన సంఘాల ముఖాల మీద ఉమ్మేయండి, వివరాలకి ఎన్కౌంటర్ చదవండి అని చెప్పి. తప్పేం లేదు అందులో. మీరు మీ తల్లిదండ్రులు కష్టపడ్డ డబ్బు పట్టుకొచ్చి ఆడికి ఫ్లెక్సీలు కడతాం ఏంటి, కటౌట్లు కడతాం ఏంటి? అప్పుడు చెక్కతో తెగేసేవారు కటౌట్లు, లేకపోతే గోడల మీద బొమ్మలు వేసేవారు. అదంతా చూసి ఆయన రాశాడు. ఇదంతా ఎందుకు చెప్తానంటే అభిమానం అంటే ఎలా ఉండాలి అనేది. మీకు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో, ఆచంట నియోజకవర్గానికి సంబంధించి మేజర్ గ్రామ పంచాయతీ పెనుగొండ, పెనుగొండలో గాంధీ బొమ్మల సెంటర్ అని చెప్పి ఒక సెంటర్ ఉంటుంది. అక్కడ పోడూరి భుజంగరావు టీ స్టాల్ అంటే చాలా ఫేమస్. ఆయన ఉదయం నాలుగు గంటలకు తీసేస్తాడు. ఆయన వాళ్ళ కొడుకులు అంతా కూడా రాత్రి పగలు కష్టపడతారు. రాత్రులు బిర్యానీ పాయింట్ కూడా ఉంది వాళ్ళకి, అంటే కష్టపడతారు. వాళ్ళ కొడుకులు వీళ్ళంతా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సొంతంగా పార్టీ స్థాపించినప్పటి నుంచి ప్రతి పుట్టినరోజుకి కూడా తాగినంత మందికి అందరికీ కూడా ఉదయం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కాఫీ, టీ, హార్లిక్స్, బూస్ట్ ఇవన్నీ లక్ష్మీ టీ స్టాల్ వాళ్ళది, గాంధీ బొమ్మల సెంటర్లో ఉంటుంది. అది అందరికీ పోనీ దొంగచాటుగా ఏదో అక్కడ ఏదో బోర్డు పెట్టి ఏదో పది మందికి ఇరవై మందికి ఇస్తాం కాదు. నేను వాళ్ళతో కూడా మాట్లాడాను, ఫోన్ చేసి, నాదే ఆ ఊరే పెనుగొండే, మాట్లాడాను. ఎంత అవుతుంది ఏంటని చెప్పారు. పది నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎంతమంది వస్తుందో ఒక అంచనా ఉండదు కదా. వంద మందికి టీలు పెట్టాలి, వెయ్యి మందికి టీలు పెట్టాలి అని అంచనా ఉండదు కాబట్టి చేస్తారు. ఇది పవన్ కళ్యాణ్కి తెలుస్తుందా? తెలీదు. పోనీ పక్క రోడ్డుకి తెలుస్తుందా? ఈ గ్రూపుల్లో చూసి, ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చి గ్రూపులు వచ్చాయి కాబట్టి ఈ గ్రూపుల్లో చూసిన జనాలకే తెలుస్తుంది తప్ప బయటోడు ఎవడికి తెలియదు కదా. కానీ ఇంత అభిమానంతో చేస్తారు, మనకు పేరు లేదు, గడత గుడ్డు లేదు, మనకు ఎవడో కేకేసి దండ వేయట్లేదు, అదే వేయట్లేదు అని చెప్పి ఏమైనా భావించారా? లేదు. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా వాళ్ళ ఇంట్లో వ్యక్తి యొక్క పుట్టినరోజులాగా అలా చేస్తారు. అదేవిధంగా మీరు రోగులకి చేయండి, లేకపోతే హాస్పిటల్లో ఎవరికైనా దుప్పట్లు పంచి పెట్టండి, లేకపోతే బ్రెడ్ ఇవ్వండి, లేకపోతే పాలు ఇవ్వండి. అంతేగాని పని కట్టుకుని ఆడు దొంగోడు, ఈడు దొంగోడు, ఆడు పనికి మాలిన ఎదవా, ఈడు పనికి మాలిన ఆడి స్థాయి ఎంత, ఈడి స్థాయి ఎంత, వీళ్ళ స్థాయి ఎంత, ఈ స్థాయికి ఒక ఫ్లెక్సీ వేయించి స్థాయి వీళ్ళది. వాళ్ళని అడుక్కుని ఆ ఫ్లెక్సీలు తెచ్చుకుని ఫ్లెక్సీ వేయించుకుని వీళ్ళు పది మంది కలిపి చందాలు వేసుకుని ఇంట్లో దెబ్బలాడి గోల చేసి డబ్బులు పట్టుకొచ్చి ఫ్లెక్సీలు వేయంతాం, వాటికేమో ఫ్రేములు తయారు చేయంతాం, రాత్రి పగల కష్టపడి అక్కడ కూర్చొని కడతాం. కూలి ఎదవలాగా తయారైన ఎదవలంతా కలిపి అందరినీ కూడా ఇప్పుడు వీళ్ళ తిడతానికి కారణం ఏంటి? నీకే ఒక్కొంత తిడతానికి అంటారు. ఈ నా కొడుకులు ఈ పోరంబోకు ఎదవలో, పనికిమాలిన ఎదవలో, శాడిస్ట్ ఎదవలో చేసిన గొడవలకి అమాయకులు బలైపోతారు. గొడవ ఏదో జరుగుతూ ఉంటుంది, ఎవడో ఒకటి వెళ్తాడు, బుర్రబద్దలు కొట్టేస్తాడు ఎవడో ఒకటి తాగేసి. లేదు ఆ కమ్యూనిటీకి సంబంధించిన ఎవడో ఒకటి వెళ్తూ ఉంటాడు, ఆ పక్షోడు ఈ పక్షోడు నలుగురు ఉన్నారు అనుకో, ఒరే నా కొడుకు వాళ్ళ తాలూకురా అని చెప్పి ఆడు కొడతారు. తగల తగలరాని చోట తగిలితే చచ్చిపోవచ్చు. లేకపోతే ఆ కక్షలు కార్పణ్యాలు పెరిగి గుమ్మాలు తగలేసుకుని కొంపలు తగలేసుకుని స్టేజ్ వరకు వెళ్తాయి. నాకు గుర్తున్నంత వరకు మరి కోనసీమలోనే గతంలో యాభై సంవత్సరాల క్రితం ఈ చాలా పెద్ద పెద్ద గొడవలు జరిగి నాకు గుర్తున్నంత వరకు ఆ ఊరి పేరు కొత్తూరు జగన్నాథపురం అనుకుంటున్నాను, సబ్జెక్టు కరెక్షను. అక్కడ కూడా ఎస్సీలకి కాపులకి జరిగినాయి అప్పట్లో గొడవలు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని చూస్తుంటే నాకు అదే గుర్తొస్తుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి పెద్దలు లేకపోతే చిరంజీవి లాంటి పెద్దలు ఈ పుట్టినరోజు ఫంక్షన్లకి వాటికి కొంచెం దూరంగా ఉండమని కార్యకర్తలకు చెప్పాలి, ఫ్లెక్సీలు వేయొద్దని చెప్పాలి. ఆ రక్తదాన శిబిరాలు అయ్యి అంటే మంచి కార్యక్రమం అయ్యేది, దాన్ని ఎవరో కాదనరు. కానీ ఇటువంటి పోరబోకు కార్యక్రమాలు ఎంకరేజ్ చేస్తే దానివల్ల ప్రజలు, కామన్ పీపుల్, సామాన్య ప్రజలు, సొసైటీకి, గ్రామాలకి, దేశానికి, రాష్ట్రానికి చాలా అనర్థం తప్ప అంతకు మించి ప్రయోజనం ఏమీ లేదు. మీ పుట్టినరోజు ఏంటంటే మమ్మల్ని బాధపెడతాం ఏంటంటే, మా ఊర్లో గొడవలు ఏంటంటే అని ప్రతి ఒక్కడు మీకు బడి ఎడతాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.